Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
Darsi మండలం పరిధిలోని పోతవరం పంచాయతీ తిమ్మైపాలెం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో పూరిల్లు దగ్ధమైన ఘటన గురువారం చోటు చేసుకుంది. గ్రామంలోని సింగంశెట్టి రమేష్కు చెందిన పూరింట్లో షార్ట్ సర్క్యూట్ జరగడంతో మంటలు వ్యాపించాయి. స్థానికులు చొరవ తీసుకుని మంటలు అదుపు చేయడానికి ప్రయత్నించినప్పటికీ జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సుమారు నలభై రెండు వేల నగదు, గృహ ఆపణ కలిపి లక్ష రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు వాపోయారు. మా ఒంటి మీద ఉన్న బట్టలు తప్ప మాకేం మిగలలేదంటూ, కూలి పనులకు వెళ్తే గానీ మేము అన్నం తినలేమంటూ వారు గోరు వెళ్లబుచ్చారు. మాకు తగిన న్యాయం జరిగేటట్టు చూడాలని వాపోయారు.
అయ్యా, మాది దర్శి మండలం తిమ్మాయిపాలెం కాలనీ మోటుపల్లి సంఘము. మా ఇల్లు తగలబడిపోయినాయి. మేము ఎంతో బాధపడుతున్నాం. పనికి పోయిన మేము ఇంటికాడ పోలేము. పిల్ల జల్లు వేసుకొని చాలా బాధపడుతున్నాం. ఇల్లు తగలబడిపోయినాయి. మీరు గవర్నమెంట్ వారు మరి దయచేసి న్యాయం చేయాలి తండ్రి. లేకపోతే మేము పిల్లలతోటి మాడిపోయే వాళ్ళమే మంటల్లో తండ్రి.
ఆధార్ కార్డులు అవన్నీ జారిపోయినాయి.
సింగంశెట్టి సింగంశెట్టి రామేశు దొరగా తల్లి వాళ్ళు పనికి పోయి రాని కూడా రాలేదు.
త్వరగా
పెద్దలం అయ్యా, మా పిల్లలేనయ్యా వాళ్ళు, మేము ముసలోళ్ళం అయ్యా, ఇంటికాడ ఉండము. ఆ ఇల్లు తగలబడిపోయింది బాబు. మరి మీరు మటుకు గవర్నమెంట్ వారు న్యాయం చేయాలయ్యా. మీరు మటుకు ఆధార్ కార్డులు తగలబడిపోయినాయి, యాభై వేలు డబ్బులు తగలబడిపోయినాయి, లక్ష రెండు లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి తండ్రి.
ఆధార్ కార్డులు అవన్నీ నష్టం.
మొత్తం మాడిపోయినాయి అయ్యా. మీరు న్యాయం చేయాలి గవర్నమెంట్ వారు.
మీరే న్యాయం చేయండి.
ఇదే మా నమస్కారం. మేము అనాథులం అయ్యా.